All India railway men federation దక్షిణ మధ్య రైల్వే మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు వరంగల్ స్టేషన్ ముందు చైర్మన్ ముకుందం అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా Mazdoor union branch secretary Yugandhar Yadav మాట్లాడుతూ పదవి విరమణ తర్వాత కనీసం ఉద్యోగికి ఆర్థిక భరోసా లేక ఉద్యోగాల జీవితాలు నిర్వీర్యం అవుతున్నాయని, పాత పెన్షన్ విధానంతోనే ఉద్యోగులకు ఆర్థిక భద్రత లభిస్తుంది అని, నూతన పెన్షన్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేసేంత వరకు మజ్దూర్ యూనియన్ పోరాటం చేస్తుందని అన్నారు.
జిందాబాద్ జిందాబాద్, జిందాబాద్.
మజ్దూర్ యూనియన్ జిందాబాద్, మజ్దూర్ యూనియన్ జిందాబాద్.
NPS फेंक दो, OPS देना होगा,
फेंक दो, फेंक दो। देना होगा, देना होगा।
పోరాడే వాడిదే, పోరాడే వాడిదే. జిందాబాద్, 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 జిందాబాద్.
మజ్దూర్ యూనియన్ జిందాబాద్, మజ్దూర్ యూనియన్ జిందాబాద్.
NPS फेंक दो,
फेंक दो, फेंक दो।
OPS देना होगा,
देना होगा, देना होगा।
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కామ్రేడ్ యుగంధర్ గారి నాయకత్వం, కామ్రేడ్ ముకుంద గారి నాయకత్వం, కామ్రేడ్ బాబురావు గారి నాయకత్వం, కామ్రేడ్ మిశ్రా గారి నాయకత్వం, కామ్రేడ్ రవీంద్ర గారి నాయకత్వం. జిందాబాద్, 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 జిందాబాద్.
మజ్దూర్ యూనియన్ జిందాబాద్, మజ్దూర్ యూనియన్ జిందాబాద్.
NPS फेंक दो, NPS फेंक दो, OPS देना होगा, మజ్దూర్ యూనియన్ వరంగల్ బ్రాంచ్ ఎర్ర జెండా లాల్ బోటా జిందాబాద్, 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 జిందాబాద్.
फेंक दो, फेंक दो। फेंक दो, फेंक दो। देना होगा, देना होगा। జిందాబాద్, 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 మజ్దూర్ యూనియన్ జిందాబాద్, మజ్దూర్ యూనియన్ జిందాబాద్.
NPS फेंक दो, NPS फेंक दो, OPS देना होगा, యువ శక్తి యువ శక్తి మహిళా శక్తి యువ శక్తి మహిళా శక్తి.
फेंक दो, फेंक दो। फेंक दो, फेंक दो। देना होगा, देना होगा। జిందాబాద్, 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 జిందాబాద్.
South Central Railway Mazdoor Union South Central Railway Mazdoor Union Comrade Yugandhar గారి నాయకత్వం, కామ్రేడ్ ముకుంద గారి నాయకత్వం, కామ్రేడ్ రవీంద్ర గారి నాయకత్వం, కామ్రేడ్ కాజా బాబా గారి నాయకత్వం, కామ్రేడ్ బాబురావు గారి నాయకత్వం, కామ్రేడ్ సుగుంద్ర గారి నాయకత్వం.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
మజ్దూర్ యూనియన్ జిందాబాద్.
NPS फेंक दो, NPS फेंक दो, OPS देना होगा, ఎర్ర జెండా ఎర్ర జెండా ఎర్ర జెండా.
फेंक दो, फेंक दो। फेंक दो, फेंक दो। देना होगा, देना होगा। జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
మజ్దూర్ యూనియన్ మజ్దూర్ యూనియన్ లాల్ బోటా లాల్ బోటా.
జిందాబాద్, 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 జిందాబాద్.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.